కృషి చేస్తే ఒకనాడు ఋషిగా వెలుగొందుతావు. మహాత్ములు చెప్పినటువంటి మాట ఇది. అందువల్ల హృదయం పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఈ హృదయాన్ని మహాత్ములు నాలుగు విధా విధాలుగా విభజించినారు. దైవ హృదయమని, మానవ హృదయమని, రాక్షస హృదయమని, పైశాచిక హృదయమని నాలుగు విధములైన హృదయాలున్నాయి. దైవ హృదయం దేవుని లాంటి హృదయం అని అర్థం. మహాత్ములలో ఉంటుంది ఈ హృదయం. శ్రీరామునిలో ఉండింది, శ్రీకృష్ణునిలో ఉండింది, మహమ్మద్ ప్రవక్తలో ఉండింది, జీసస్ క్రైస్తులో ఉండింది, మహావీరుల్లో ఉండింది, బుద్ధునిలో ఉండింది. దైవీ హృదయులు వాళ్ళు. వాళ్ళ ఉద్దేశమేమి, వాళ్ళ లక్ష్యమేమిటి? పరోపకారాయ సతాం విభూతయ, పరులకు ఉపకారము చేయుట ఎందే తమ జీవితాన్ని వెచ్చించినటువంటి మహామనీషులు, ఉత్తములు, జ్ఞానులు, దైవీ పురుషులు వాళ్ళు. As the sun unasked awakes the lotus flower, as the moon on night lilies exerts like power, as the clouds unasked do drench the earth with rain, so self moved the good, the others good maintain. As the sun unasked awakes the lotus flower, పద్మం సూర్యుని చూసి వికసిస్తుంది, కలువ చంద్రుని చూసి వికసిస్తుంది, అడగకనే మేఘం వర్షిస్తుంది. అడిగి అడిగితే పెట్టవివి, అడగకుండానే చేస్తారు. అదే రీతిగా మహాత్ములు కూడా అడగకుండానే సహాయం చేస్తారు. So self moved the good, the others good maintain. ఇది దైవీ హృదయం. ఇది ఇటువంటి హృదయము పొందినటువంటి వాణ్ణి పరమాత్ముడే అంటారు, వాణ్ణి దేవమానవుడు అంటారు, దైవాంశ సంభూతుడు అంటాడు, అవతార పురుషుడు అని అంటారు. ఉత్తమోత్తములు వాళ్ళు, వాళ్ళకి దైవీ హృదయులు అని పిలుస్తారు. రెండవది మానవ హృదయం. ఈ లక్షణాలేమి? తాను మానవునిగా బ్రతకాలి, సాటి మనిషి కూడా ఆనందంగా సుఖంగా బ్రతకాలని కోరేవాడు. తన తోటి మనిషి బాధలలో ఉంటే, కష్టాలలో ఉంటే, తన దగ్గర అన్ని రీతులుగా అనుకూలాలు ఉన్నప్పుడు చేయూతనిస్తాడు, సహాయం చేస్తాడు. ఎందుకు? ఒరే నేను ఆనందంగా ఉన్నావు, తీసుకో ఈ ధనం, నీవు కూడా కష్టాలు దూరం చేసుకుని ఆనందంగా బ్రతుకు. సాటి మనిషిగా చెప్తున్నాడు. ఇది మానవ హృదయం. ఇది చాలా మానవత్వం కలిగినటువంటి మనిషి ఇటువంటి గుణము చాలా ముఖ్యమైనటువంటిది. కష్టాలు ఉన్నటువంటి తోటి వానికి సహాయం చేయాలి. ఉన్నప్పుడు మన దగ్గర ఒక రొట్టె ఉందంటే కొంచెం ముక్కైన పరులకు సహాయం చేసేదానికి సిద్ధంగా ఉండాలి. మానవ హృదయం ఇది చాలా ముఖ్యము అని అంటారు. ఇంకా మూడవది రాక్షస హృదయం. ఇది కొంచెం డేంజర్. ఇది ఏమంటారు వీళ్ళు? నేను, నా భార్య, నా పిల్లలు మాత్రం సుఖంగా ఉండాలి, మిగతా వాళ్ళంతా నాశనం అయిపోవాలి అంటారు. కొంతమంది దేవస్థానానికి పోయి టెంకాయలు కొడతారు. స్వామి, ఈసారి ఒకే ఒక టెంకాయ కొట్టినాను, ఆ మా వెనుకింటిలో పక్కింటిలో ఎదురింట్లో ఉన్నటువంటి వాళ్ళు పాడైపోతే వచ్చే వారం పన్నెండు టెంకాయలు కొడతాను స్వామి, నేను మాత్రం సుఖంగా ఉండాలి, మిగతా వాళ్ళు సుఖంగా ఉండకూడదు. రోమ్ దేశంలో నీరో చక్రవర్తికి ఉదాహరణ చెప్తారు. నీరో చక్రవర్తి రోమ్ దేశంలో ఏం చేసేవాడంటే, ఇండ్లన్నీ తగలబడి వాళ్ళంతా నోరు నోరు మొత్తుకుంటూ ఉంటే ఈయన ఫిడేలు వాయిస్తూ ఉంటూ ఆనందంగా చూస్తున్నాడట. చాలా ఆనందపడుతున్నాడంట ఫిడేలు వాయిస్తూ. వాళ్ళంతా ఇల్లు కాలిపోతుందే, నాశనం అయిపోతా ఉందే అని చెప్పి అరుస్తున్నారు, ఏడుస్తున్నారు, మొత్తుకుంటున్నారు. ఈయనకు ఆనందం అయిపోయిందంట. ఇది రాక్షస హృదయం. ఇది ఇంకొక హృదయం ఉంది, అది ఇంకా డేంజర్. అది పైశాచిక హృదయం అని పిలుస్తారు దాన్ని. పిశాచి లాంటి హృదయం అంటది. ఇదేమంటుంది ఈ హృదయం అంటే, నాకు తొందర కలిగిన ఎదుటివానికి ఇంకా చాలా తొందర కలగాలి అని అంటారు. ఇది ఎక్కడ కనబడుతుందంటే సామాన్యంగా అన్నదమ్ములు కొట్లాడుకున్నప్పుడు కనబడుతుంది. అది చిన్నప్పటి నుంచి అన్నదమ్ములు బాగా కలిసిమెలిసి ఉంటారు. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది కథ అంటే వాళ్లకు పెందెండ్లు అయినప్పుడే స్టార్ట్ అవుతుంది. అంతవరకు రామ లక్ష్మణుల మాదిరిగానే ఉంటారు. వాళ్లకు పెండ్లెండ్లు అయిన మరుసటి రోజు నుంచే కథ ప్రారంభమవుతుంది. రామ లక్ష్మణులు కాలేరు వాళ్ళు, దుర్యోధనుడు రావణుడు అయిపోతారు. కొట్లాట స్టార్ట్ అవుతుంది. Taluk court, district court, high court, supreme court. అన్న తమ్ముడికి అంటాడు, తమ్ముని అనుకుని వాడిని ఇడుస్తానా నేను, సుప్రీం కోర్టు వరకు లాగుతాను, నా పది ఎకరాల భూమి పోయినా పర్వాలేదు, వాడి ఆస్తి అంతా నాశనం చేసే వరకు నిద్రపోను. పైశాచిక హృదయం ఇది. నేను నాశనమైనా పర్వాలేదు, వాడు మాత్రం బాగుపడకూడదు, వాడు నాశనం అయిపోవాలి. దీన్నే అంటారు పైశాచిక హృదయం అంటారు. కాబట్టి అంతిమ మెట్టు దైవీ హృదయానికి చేరుకోవాలి.
ప్రతి ధర్మము ఇదే తెలుపుతుంది, ప్రతి శాస్త్రము ఇదే తెలుపుతుంది. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. అసత్తు నుంచి సత్తు వైపుకు, మృత్యువు నుంచి అమృతత్వము వైపుకు, అంధకారము నుంచి జ్యోతి వైపుకు పయనింప చేయి పరమాత్మ అని వేడుకుంటాడు ప్రతి మానవుడు. భాష వేరే కావచ్చు, భావం ఒక్కటే.